అన్నీ చూడ ఖమ్మం ఎక్కడ ఉన్నాడు.
వస్తుంది రావట్లేదు, కనిపిస్తుందా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ కృష్ణ కృష్ణ కృష్ణ. ఆ. భగవద్గీత శ్రీమద్ భాగవతం ప్రథమ స్కందం అధ్యాయం ఐదు. శ్లోకం ఇరవై ఐదు. తస్మింస్తథా లబ్ధరుచుర్మయే మతే ప్రియశ్రవస్తలితా మతిర్మమ యయాహమేతత్సదస్తత్సమాయయా పశ్యే మయి బ్రహ్మని కల్పితం పరే. భావము భాష్యం ఇచ్చిన అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి ప్రభుపాద. ఓ మహర్షి, ఆ విధంగా దేవదేవుని ఎడ ప్రీతిని పొందినంతనే అతని ఎడ నా శ్రవణాసక్తి అకుంఠితమయ్యను. పిమ్మట అట్టి రుచి నొందినందగా అజ్ఞాన కారణంనే స్థూల సూక్ష్మ ఆచ్ఛాదన నేను అంగీకరించేంటి అవగతం చేసుకొనగలిగితే. ఏలైనగా నేను భగవానుని భగవానుడు ఇరువురము దివ్య దివ్యులమై ఉన్నాము. భాష్యం. భౌతికత్వం నందలి అజ్ఞానము అంధకారంతో పోల్చబడగా వేదవాంగ్మయమునందు శ్రీకృష్ణ భగవానుడు సూర్యునితో పోల్చబడినాడు. వెలుగున్న చేత చీకటి నిలవలేదు. కృష్ణునికి దివ్యమైన అతని లీలలో భేదము ఏమాత్రము లేనందున కృష్ణలీలాశ్రవణము ఆ దేవదేవుని దివ్య సాహచర్యమే కాగలదు. దివ్య కాంతితో సాహచర్యం పొందుటయనగా అజ్ఞానం అంతర్నొందించుకున్నటనే భావం. అజ్ఞాన కారణముననే బద్ధజీవుడు తనను మరియు భగవానుని భౌతిక ప్రకృతి చెందినట్లుగా తప్పుగా భావించెను. కానీ భగవానుడు మరియు జీవును దివ్యులైనట్టి వారు కనుక భౌతిక ప్రకృతికి పరమైనట్టి వారు. అజ్ఞానము నశించి దేవదేవుడైన శ్రీకృష్ణునికి పరంగా వేరేదీ లేదని పూర్ణముగా అనుభూతమునర్చుకొనినచో అంధకారము సమూలంగా అంతరించగలదు. స్థూల సూక్ష్మ దేహములు రెండును భగవాన్ నుండి ఉత్పన్న ఉత్పన్నమయ్యే కారణమున మనుజుని అందలి జ్ఞానజ్యోతి ఆ రెండింటిని ఆ దేవదేవుని సేవలో నియుక్తం చేసే అవకాశంలో అతనికి కల్పించు. స్థూల దేహము భక్తియుక్త సేవను మందిరముకై నీళ్లు తెచ్చుట, మందిరమును కడుగుట లేదా వందనం అర్పించుట గావించుట ఎందు నియుక్తం చేయవలెను. ఈ విధంగా అర్చనా విధానమునందు మందిరమునందు భగవానుని అర్చనము స్థూల దేహము శ్రీకృష్ణుని యొక్క సేవలో నిలవగలదు. అదేవిధంగా సూక్ష్మదేహము ఆ భగవాను లీలాశ్రవణమునందు స్మరణమునందు నామకీర్తనమునందు నియుక్తము గావించవలెను. అటువంటి కర్మలన్నీ దివ్యములైనట్టివి. స్థూల సూక్ష్మ ఇంద్రియంలో దేనిని కూడా ఇందుకు భిన్నమైన కర్మల యందు నియుక్తం చేయరాదు. అటువంటి ఆధ్యాత్మిక కర్మల అనుభూతి అన్నది భక్తియుక్త సేవ యందుల అనేక సంవత్సరం సాధన చేతనే సాధ్యం కాదు కాగలదు. కానీ శ్రవణం ద్వారా కలిగేది దేవదేవుడు దేవదేవుడైన శ్రీకృష్ణుని ఆ, ఎడ ఆకర్షణ అత్యంత ప్రభావపూర్ణమైనది.
ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షుర్మిళితమేన తస్మై శ్రీ గురవే నమః. వందేయం శ్రీ గురో శ్రీయుతపదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్యదేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంశ. ముఖాం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుంజనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో ఇక్కడ ఆ, నారదుని యొక్క పూర్వ జీవితంలో ఎలా ఆయన శుద్ధ భక్తునిగా అయ్యాడు అనేసి వివరిస్తున్నారు. ఈ శ్లోకంలో ప్రత్యేకంగా ఆ, ఎప్పుడైతే ఆ, ఈ యొక్క భక్తి వేదాంతులకు ఆయన సేవ చేశాడో ఆ దేవదేవుని యందు అంటే కృష్ణుని యందు ఆయన యొక్క నామ రూప గుణలీల యందు ఆకర్షణ ఆయనకు పెంపొందించబడింది. సో ఆ విధంగా ఆ నారదునిలో ఈ యొక్క శ్రవణాసక్తి పెంపొందించబడింది. కృష్ణుని యొక్క నామ రూప గుణలీల యందు ఆసక్తి, శ్రవణం ఆసక్తి పెరిగింది. పిమ్మట ఎప్పుడైతే అది వృద్ధి చెందిందో ఈ యొక్క అజ్ఞాన కారణమున ఉన్నటువంటి యొక్క స్థూల సూక్ష్మ ఆచ్ఛాదనలన్నీ కూడా ఆ, ఆయన గుర్తించాడు.
ఇప్పుడు అసలు డిజైన్ చేశాడు.
స్థూలమైనటువంటి సూక్ష్మ శరీరాన్ని గుర్తించడం జరిగింది, అవగతమైంది ఆయనకు.
అవును.
ఎందుకంటే ఆత్మ అనేది దివ్యమైనటువంటిది, భగవంతుడు దివ్యమైనటువంటి వాడు.
అసలు కూడా డిజైనర్లు పెట్టుకున్నాడు.
సో అందువల్ల ఎప్పుడైతే ఈ యొక్క జ్ఞానం అనేది మనం పొందుతామో భగవంతుని యొక్క భక్తియుక్త సేవ చేయడం ద్వారా మనకు అజ్ఞానం నశించి జ్ఞానం అనేది మనం పొందుతాం. ఆ జ్ఞానం ద్వారా ఈ యొక్క స్థూల దేహం అంటే ఏమి, సూక్ష్మ దేహం అంటే ఏమి, దివ్య దేహం అంటే మనం తెలుసుకోవచ్చు. సో మనకు మూడు శరీరాలు ఉన్నాయి. మామూలుగా ప్రజలు మూడు వేసుకుంటారు, బనియన్ వేసుకుంటారు, షర్ట్ వేసుకుంటారు, కోట్ వేసుకుంటారు. ఉదాహరణకు ఆ విధంగా ఉదాహరణ, అది భౌతికమైన ఉదాహరణ. సో అయితే ఇక్కడ మనకు పంచభూతాలతో చేసిన ఈ యొక్క శరీరం ఇది భూమి రాపో నలో వాయు ఖమ్మనో బుద్ధిరేవచ. భూమి, ఆకాశం, వాయు, అగ్ని, వాయు, అగ్ని, జలం, ఆ, ఈ ఐదు పంచభూతాలతో. ఆ, ఇది స్థూల శరీరం అంటారు. తర్వాత సూక్ష్మ శరీరం ఒకటి ఉంది, మనస్సు, బుద్ధి, అహంకారం. అది స్థూ సూక్ష్మంగా ఉంటుంది, అది మనకు కనిపించదు.
దాని లోపల ఆత్మ ఉంటుంది. అయితే ఇక ఆత్మ దివ్యమైనటువంటిది. ఈ యొక్క స్థూల శరీరము, సూక్ష్మ శరీరం అది తాత్కాలికమైనటువంటిది, అది అనిత్యమైనటువంటిది, అది అశాశ్వతమైనటువంటిది, అది భౌతికమైనటువంటిది. కానీ ఆత్మ ఏదైతే దివ్య దేహం ఉందో అది శాశ్వతమైనటువంటిది, నిత్యమైనటువంటిది, ఆనందపూర్వకమైనటువంటిది, సచ్చిదానందమైనటువంటిది. ఇక్కడ భగవద్గీత రెండవ అధ్యాయంలో ఇరవై ఐదు లక్షణాలు, దివ్యమైనటువంటి లక్షణాలు ఇక్కడ వివరించడం జరిగింది. భగవంతుని యొక్క దేహము దివ్యమైనటువంటిది. భగవంతునికి స్థూల దేహం, సూక్ష్మ దేహం ఉండదు. మళ్ళీ ఆయనకు ఒకటే దేహం, దివ్యమైనటువంటి దేహం. అంగాని యస్య సకలేంద్రియ వృత్తిమంతి పశ్యంతి పాంతి కలయంతి చిరంజగంతి ఆనంద చిన్మయ సదుజ్వల విగ్రహస్య గోవిందం ఆది పురుషం తమహం భజామి. సో ఈ విధంగా బ్రహ్మ సంహితలో బ్రహ్మ కీర్తిస్తున్నాడు. ప్రతి అంగం దివ్యమైనటువంటిది. ఆయన కళ్ళు మాట్లాడగలవు, ఆయన నోరు చూడగలదు, ఆయన కాళ్ళతో తినగలుగుతాడు, కళ్ళతో తినగలుగుతాడు, చేతులతో మాట్లాడగలుగుతాడు, ఏ శరీరంతోనైనా ఏదైనా పని చేయగలుగుతాడు. అది దివ్యమైన దేహం. సో భగవంతుని యొక్క దేహం దివ్యమైనటువంటిది, మనం ఆయన యొక్క అంశాలం కాబట్టి మన దేహము కూడా దివ్యమైనటువంటిది. కానీ ఏదైతే తాత్కాలికంగా మనం పొందామో ఇది మన దేహం అని మనం భావిస్తున్నాం, అది తప్పు ఇక్కడ. సో అందువల్ల ఆ ఇక్కడ ఈ యొక్క అనువాదంలో ఆ నారదుడు చెప్తున్నాడు, పూర్వజన్మలో ఈ విధంగా ఆయన స్థూల సూక్ష్మ దేహాలను గుర్తించగలిగాడు, అవగతం చేసుకున్నాడు. తర్వాత ఆ దివ్య దేహంలో ఆయన అనుభూతిని పొందాడు. సో ఈ ఆధునిక కాలంలో ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా ఈ స్థూల సూక్ష్మ దేహాలతోనే గుర్తించబడుతున్నారు. నేను నా యొక్క నేను భారతీయుని, నేను అమెరికన్ను, నేను ఇంజనీర్ను, నేను డాక్టర్ను, నేను ఒక వృద్ధుణ్ణి, నేను ముసలివాడిని, నేను ఆడ, నేను మొగ, ఇవన్నీ కూడా స్థూల సూక్ష్మ దేహాలకు సంబంధించినటువంటి డిజిగ్నేషన్ అంటే ఉపాధులు మాత్రమే. కానీ వాస్తవానికి ఈ ఉపాధులకు అతీతంగా మన యొక్క శరీరం అనేది ఉంది. సో అందువల్లనే అందరూ కూడా ఈ భౌతిక అస్తిత్వంలోనే మునిగిపోతున్నారు. కానీ ఎప్పుడైతే ఈ యొక్క మహాత్ముల యొక్క సాంగత్యం పొంది వాళ్ళకి సేవ చేయడం ద్వారా ఆ యొక్క జ్ఞానాన్ని మనం పొందుతాం, మనం కూడా అవగతం చేసుకోవచ్చు ఈ యొక్క స్థూల దేహాన్ని, సూక్ష్మ శరీరాన్ని. సో అదే ఇక్కడ నారదునికి ఆ తేడా అనేది తెలిసింది. ఇక్కడ ప్రభుపాద వారు అదే చెప్తున్నారు. జ్ఞాన జ్యోతి ఆయనకు కలిగింది. ఈ యొక్క స్థూల దేహం, సూక్ష్మ దేహం ఆ ఇవి రెండు కూడా భగవంతుడి నుండే వచ్చినాయి. కానీ ఈ యొక్క ఆత్మకు తేడా అనేది ఉంది. శరీరానికి ఆత్మకు తేడా తెలుసుకోవడం ముఖ్యంగా అది జ్ఞానం అంటారు. ఇప్పుడు ఎంతోమంది పేర్లు పెట్టుకుంటూ ఉంటారు, జ్ఞాన కళాశాలని, జ్ఞాన స్కూల్ అని, జ్ఞాన జ్యోతి అని, విజ్ఞాన జ్యోతి అని. ఇవన్నీ విజ్ఞానాన్ని ఏమి ఇస్తలేరు వాళ్ళు. శరీరం నువ్వని చెప్తున్నారు వాళ్ళు. ఆత్మకు శరీరానికి వాళ్ళు తేడా తెలపట్లేదు. అదంతా కూడా అజ్ఞాన కళాశాలలు అవి, అజ్ఞాన జ్యోతి కళాశాలలు, విజ్ఞాన జ్యోతి కాదు.
సో ఇంకా ఇక్కడ ప్రభుపాద వారి భాష్యంలో ఏం చెప్తున్నారంటే, ఈ యొక్క దేహం ఏదైతే ఉందో స్థూల దేహం, సూక్ష్మ దేహం, అది భగవంతుని యొక్క సేవలను నియుక్తం చేయాలి. వాస్తవానికి మన యొక్క దివ్య దేహం నిరంతరం భగవంతుని సేవలో నియుక్తమయ్యేది ఆధ్యాత్మిక లోకంలో. కానీ ఇప్పుడు అది దురదృష్టవశాత్తు ఇలా మనం దాన్ని నియుక్తం చేయలేకపోతున్నాం. ఆ సో అందువల్ల ఇక్కడ ఆ భగవంతుని యొక్క సేవలో మనం నియుక్తం చేయడం ఈ యొక్క స్థూల దేహాన్ని, సూక్ష్మ దేహాన్ని. ఈ యొక్క స్థూల సూక్ష్మ దేహాలను ఎక్కడ సేవ చేయాలి? భగవంతుని యొక్క సేవలు. ఇక్కడ ప్రభుపాద వారు కొన్ని ఉదాహరణ ఇచ్చారు. మందిరంకై నీళ్లు తెచ్చుట, మందిరమును కడుగుట, ఆ వందనాలు అర్పించుట, మందిరం నుండి భగవాన్ని ఆ అంటే అర్చనా సేవలు. ఎన్నో సేవలు ఉంటాయి మందిరం అంటే. ఈ యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి అంగాన్ని భగవంతుని యొక్క సేవలో మనం నియుక్తం చేయాలి. వైదిక సంస్కృతిలో ప్రజలందరికీ కూడా ఈ యొక్క అవగాహన ఉంది, మనం భగవంతుని యొక్క మందిరానికి వెళ్ళాలి, అక్కడ సేవ చేయాలనేసి. తమిళనాడులో కొన్ని పదమూడు వేల మందిరాలు ఉన్నాయి. మనం ఇప్పటికి కూడా వెళ్ళి చూడొచ్చు. చాలా మంది ప్రజలు, అంటే చాలా పెద్ద మందిరాలు, దివ్య దేశాలు అంటారు వాటిని. దివ్య దేశాలు కాకుండా వేరే మందిరాలు కూడా ఉన్నాయి. అన్ని రాతి మందిర, రాయలతో కట్టినటువంటి మందిరాలు ఉన్నాయి చాలా వరకు. సో అక్కడ ఎంతో సేవ ఉంటుంది. భగవంతుని మందిరాన్ని ఊడ్చడం, భగవంతుని అంటే ప్రత్యేకంగా ఇస్కాన్ టెంపుల్లో కూడా ప్రభుపాద వారు దీన్ని ప్రజలు వస్తూ ఉంటారు మందిరాలకు, వాళ్ళకి అదే చెప్తూ ఉంటాం, ఇక్కడ మీరు సేవ చేయాలనేసి. ప్రత్యేకంగా Kurmagramలో వాళ్ళు ఇక్కడికి వస్తే అన్ని నియమ నిబంధనలు పాటిస్తూ ప్రతి ఒక్కరూ నాలుగు గంటలు సేవ చేయాలని ఒక నియమం పెట్టారు ఇక్కడ. అంటే ఇది ఒక మామూలుగా ప్రజలు ఏమనుకుంటారంటే ఒక ఆశ్రమం, ఒక ఆశ్రమము ప్లస్ మందిరం. ఇక్కడ ఆశ్రమం అంటే మామూలుగా ఏం చేస్తారు, వచ్చి వాళ్ళు ఖాళీగా ఉంటారు. అలా కాకుండా ఆ శ్రవణం చేయడం కూడా సేవనే, కానీ ఫిజికల్ కూడా మనం సేవ చేయాలి. వచ్చి ఇక్కడ నామాన్ని జపించడం, నామ సంకీర్తన చేయడం, భాగవతాన్ని శ్రవణం చేయడం, భగవద్గీతను శ్రవణం చేయడం, భక్తులతో సాంగత్యం చేయడం, ఇవన్నీ కూడా సేవలు. కానీ అది కాకుండా ఈ యొక్క శరీరంతో కూడా భగవంతునికి సేవ చేయడం, ఈ యొక్క చేతులతో మందిరాన్ని శుభ్రం చేయడం, తో ప్రతి ఒక్క అంగం ఏదైతే ఇక్కడ సేవలు అనేది, అంటే ఇక్కడ సంకీర్తన ఉద్యమంలో ఎన్నో సేవలు ఉంటాయి, చాలా చాలా సేవలు ఉంటాయి. యాక్చువల్లీ భౌతికమైన వ్యక్తుల కంటే కూడా ఎక్కువ సేవలు ఉంటాయి. వాళ్ళు ఏమైనా పోషణ కోసం చేసుకుంటారు కొంచెం, కానీ ప్రపంచాన్ని అంతా కూడా మార్చడం కోసం ఈ యొక్క సంకీర్తన ఉద్యమం కాబట్టి ఎన్నో సేవలు ఉంటాయి. మందిరాన్ని కడగడం, మందిరాన్ని ఊడ్చడం, ఇక్కడ ఉన్నటువంటి వచ్చిన భక్తులకు ప్రసాదాన్ని వడ్డించడం, ప్రసాదాన్ని వండడం, కూరగాయలు కట్ చేయడం, భగవంతుడి కోసం పూలు కుట్టడం, భగవంతుడి కోసం పూలు పెంచడం, ఆ పూల మొక్కలకు నీళ్లు పోయడం, తర్వాత ఇంకా సో మనీ అంటే చాలా సేవలు ఉంటాయి, ఎన్నో సేవలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఉన్నటువంటి యొక్క అంటే ప్రజలు వస్తూ ఉంటారు చాలామంది, వాళ్ళు ప్లాస్టిక్ తెచ్చేస్తూ ఉంటారు, ఏదో బోర్డులు పెట్టిన ప్లాస్టిక్ తీయడం, రోజు శుభ్రం చేయడం. అందుకని మన మందిరాలు శుభ్రంగా ఉంటాయి. సో ఈ విధంగా ఆ భగవంతుని యొక్క సేవలో నియుక్తమవడం ఒకటి, ఆయన యొక్క నామ రూప గుణలీల కీర్తన వినడం, శ్రవణం, అది కూడా సేవనే. అది కాకుండా మన యొక్క ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇంద్రియాలన్నీ కూడా భగవంతుని యొక్క సేవలో నియుక్తం అవ్వడం. క్రియాసు తశ్చరణారవిందయో, క్రియాసు అనే ఒక పదం చాలా ముఖ్యమైనది భాగవతంలో ఇక్కడ వివరిస్తున్నారు. ఆ యొక్క భగవంతుని యొక్క పాద పద్మ కమలాలకు మనం సేవ చేయడం అంటే ఆయనకు సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు నియుక్తం అవడం. ఈ యొక్క వైదిక సంస్కృతిలో చాలా పెద్ద పెద్ద మందిరాలు ఉండేవి, దానికి ఎంతో మంది సేవకులు ఉండేవాళ్ళు భగవంతుని యొక్క కైంకర్యం చేయడం కోసం. ఆ అది మళ్ళీ తమిళనాడు గుర్తొస్తుంది, అక్కడ శ్రీరంగంలో అంటే ఇప్పుడు చాలా తగ్గింది, అక్కడ ఒక ఆ పదివేల మంది సేవకులు ఉండేవాళ్ళు భగవంతుడికి. పదివేల మంది బ్రాహ్మణులకు మొదట అగ్రహారం ఉండేది. అక్కడ ఉన్నటువంటి అగ్రహారం ఉన్నటువంటి బ్రాహ్మణులంతా కూడా అక్కడ భగవంతుడి దగ్గరికి వెళ్ళేసి పూజ చేయడం, నిత్యం అభిషేకం చేయడం, వస్త్రధారణ చేయడం, రోజంతా కూడా భగవంతునికి ఆరతులు ఇవ్వడం, నైవేద్యం చేయడం, తర్వాత నైవేద్యాన్ని వండడం, నైవేద్యాన్ని వండడం అంతా కూడా బ్రాహ్మణులే చేస్తారు. ఆ బ్రాహ్మణులు అంటే శంఖాన్ని పూరిస్తారు, తర్వాత ఈ యొక్క గొట్టం కూడా ఊదుతారు. అంటే మామూలుగా వండడం కోసం కట్టెలు పొయ్యి ఉండేవి. అది వేద మంత్రాలు కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. రోజు యజ్ఞాలు ఉంటాయి అక్కడ. తర్వాత భగవంతుడికి చాలా కైంకర్యాలు ఉంటాయి. మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఆల్మోస్ట్ మూడు వందల రోజులు ఫెస్టివల్ లాగానే ఉంటుంది. ఇప్పటికి కూడా శ్రీరంగంలో వెళ్తే రోజు ఒక లీల ద్వారా భగవంతుడికి ఉత్సవం జరుగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది. ఆ అంటే ఇక శావ తీయడం జరుగుతుంది ప్రతిరోజు సాయంత్రం, గజారోహణం పైన, గరుడా వాహనం పైన, వేరు వేరు వాహనాలు పైన భగవంతుని ఆ యొక్క మందిరం చుట్టూ వీధుల్లో తిరగడం. దానిలో కొందరు చామర వేస్తారు, కొందరు వింధ్యామర వేస్తారు, కొందరు ఈ యొక్క మోసుకొని వెళ్తారు. మోసుకొని వెళ్ళే వాళ్ళు ఇంకొక సేవకులు, వాళ్ళు ఒక రకమైనటువంటి సేవకులు. వాళ్ళు బ్రాహ్మణులే అవసరం లేదు, ఎవరైనా మోయొచ్చు భగవంతుని యొక్క పల్లెకని వాళ్ళ అనుమతితో. అది మోయడం, దానికోసం కట్టడం, తర్వాత దించడం. ఆ ప్రత్యేకంగా మందిరాలంటే ప్రజలు ఎంతో మంది వస్తారు, వాళ్ళకి నైవేద్యం చేసి భగవంతుడి ప్రసాదం ఇవ్వాలంటే కొన్ని వందల మంది వండాల్సి వస్తుంది. ఇంతకుముందు తిరుపతి బాలాజీ దగ్గర కూడా చాలా మంది బ్రాహ్మణులే ఉండేవాళ్ళు, కర్రల పొయ్యే ఉండేది, మిషన్ అనేది ఏం లేదు. అందుకని అప్పుడు లడ్డు ఇచ్చేవాళ్ళు అందరికీ, ఒక చిన్న లడ్డు ఇచ్చేవాళ్ళు. అక్కడ లోపల దూరం నుంచి చూస్తే ఎన్నో ఇక్కడ బ్రాస్ పాట్స్ అంటే భగవంతుడి కోసం వెండి పాత్రలు ఉండొచ్చు, ఇత్తడి పాత్రలు ఉండి, ఇత్తడి పాత్రలు చాలా ఉండేది అనమాట. బ్రాహ్మణులు మాత్రం వండించేవారు, బ్రాహ్మణులకి అనుమతి ఉంటుంది వంటశాల ప్రత్యేకంగా. బ్రాహ్మణులు అంటే కులంకు, బ్రాహ్మణ కులంలో జన్మించిన వాళ్ళని కాదు ఇక్కడ ముఖ్యంగా బ్రాహ్మణ క్వాలిటీస్, శుచి ముచి, పవిత్రత అపవిత్రత, భగవంతునిగా సేవ చేయాలంటే స్నానం చేయాలా, మడిగట్ మడిబట్టలు కట్టుకోవాలా, ఎవరికి తాకకూడదు అలా. అది కాకుండా భగవంతుని మందిరానికి చాలా భూమి ఉండేది అనమాట, ఎంతో భూమి ఉండేది. ఆ శ్రీరంగ మందిరానికి అప్పట్లో వెయ్యి ఎకరాల భూమి ఉండేది. ఇప్పుడు లేదు, చాలా మంది రాజకీయ నాయకులు దాన్ని మింగేశారు. చాలా మందిరాలు భూమి ఉండేది, వీళ్ళే మింగేస్తూ ఉంటారు రాజకీయ నాయకులు, లేదంటే ఇంకెవరైనా పెట్టుబడిదారులు. రకరకాల దేవస్థానం భూములు అంటారు వాటిని. దేవస్థాన భూములు అనేవి చాలా వరకు మింగేశారు వాడిని. స్వాహ భగవంతునికి అర్పించాలి, కానీ వాళ్ళు స్వాహ చేశారు. మరి ఇప్పుడు కూడా చెప్తున్నారు, అనంత పద్మనాభ మందిరంలో ఎంతో ధనం ఉంది, జగన్నాథ మందిరంలో ఎంతో ధనం ఉంది. మందిరం చాలా అపులెంట్గా ఉండేది పూర్వకాలంలో. చాలా కొన్ని అసలు అందరూ ఇస్తూ ఉండేవాళ్ళు కదా భగవంతుడికి. రాజులు వాళ్ళు ఎన్నో వజ్రాలు, వైడూర్యాలు, నగలు భగవంతుడు చేయిస్తూనే ఉండేవాళ్ళు. చాలా ఉండేది ధనం. అందుకని మందిరాలు ఎప్పుడు కూడా ఐశ్వర్యయుతంగా ఉండేది. మందిరం అంటే ఇప్పుడు ఏదో పూజ చేసే వాళ్ళు లేకుండా, తర్వాత శుభ్రం చేసే వాళ్ళు లేకుండా, భగవంతుని ఆరాధన అలా పడి ఉండలేదన్నమాట. ఇప్పుడు అలా పరిస్థితి దారుణమైంది. ఇప్పటికి కూడా ఆ తమిళనాడు మందిరాల లోపలికి వెళ్తే అసలు పూజారి ఎక్కడో ఒకే పూజారి నాలుగు మందిరాల్లో సేవ చేయాల్సి వస్తుంది, తిరుగుతూ ఉంటాడు. అప్పుడు చాలా ఐశ్వర్యవంతంగా ఉండేది మందిరం అనేది. ఆ గ్రామానికి సెంటర్ పాయింట్ అనమాట. ఆ యొక్క నగరానికైనా, గ్రామానికైనా, కాలనీకైనా ఒక ముఖ్యమైన అనమాట. ఆ మందిరం చుట్టూ అందరూ ఉండేవారు. మొదట బ్రాహ్మణులు ఒక అగ్రహారం ఉండేది, తర్వాత క్షత్రియులు ఉండేవాళ్ళు, తర్వాత వైశ్యులు ఉండేవాళ్ళు, తర్వాత శూద్రులు ఉండేవాళ్ళు. సో ఆ విధంగా ప్రభుపాద వారు మాయాపూర్ మందిరం చుట్టూ అలా కట్టాలని ఆయన ఆజ్ఞను కూడా ఇచ్చారు. నాలుగు నలుగురు అవసరం భగవంతుడి యొక్క సేవకు, నలుగురు అవసరం. వైశ్యులు ఏం చేస్తారు మనం అడగవచ్చు. వెయ్యి ఎకరాల భూమిని చేయాలంటే చాలా కష్టం, ఎంతోమంది కావాలి వైశ్యులు అందరూ భగవంతుడి కోసం పండించాలి కదా. వచ్చినటువంటి ఇప్పుడు ఉడిపి గురువాయూర్ వెళ్తే కొన్ని వేల మందికి వాళ్ళు భోజనం ఇస్తారు, లక్ష మందికి రోజు, యాభై వేల మందికి. అక్కడే వాళ్ళు పండించేసి భగవంతుడికి వెళ్తాయి అక్కడి నుంచి. తర్వాత వచ్చినటువంటి యొక్క భక్తులందరూ కూడా అక్కడ పండించినటువంటిది వండి పెడతారు. ఇప్పుడంతా కూడా పరిస్థితి మారిపోయింది. ఇక్కడ మనం వెళ్తే ధర్మస్థల్లో చాలా ఇంకా కూడా భూమి ఉంది. ఇక్కడ వీరేంద్ర హెగ్డే అనే అతను ఆచార్య ఉన్నారు. ఆయన ఇంకా కూడా కొన్ని గ్రామాలంతా కూడా ఆయన పర్యవేక్షిస్తూ భగవంతుడి కోసం సేవ చేస్తున్నారు. ఇక్కడ శివుడు, శివాలయం ఇప్పటికి కూడా అన్ని కూడా ఉచితంగానే ఇస్తారు వాళ్ళు. భోజనం ఉచితమే, చాలా వరకు అన్ని ఉచితమే అన్ని కూడా.
సో భగవంతుని వాళ్ళు విరాళం ఇస్తారు, మళ్ళీ ఆ విరాళం ద్వారా మెయింటైన్ అవుతూ ఉంటాయి. సో కొన్ని వేల మంది సేవకులు ఉండేవాళ్ళు వ్యవసాయం చేయడానికి, ఆ వ్యవసాయం పండినట్టు తీసుకురావడానికి, అవి మోయడానికి ఎన్నో పనులు ఉంటాయి. మందిరం అంటే ఎన్నో సేవలు ఉంటాయి. సో కొందరు అక్కడ నిర్దిష్టంగా కొందరు సేవకులు ఉంటారు, కానీ ప్రజలు ఎవరైతే భక్తులు వస్తారో వాళ్ళు కూడా ఇప్పుడు ఉదాహరణకు శ్రీవారి సేవ అని పెట్టారు తిరుపతిలో. సో ఎంతో మంది వెళ్తూ ఉంటారు బ్రహ్మోత్సవాల సమయంలో, ఉత్సవాల సమయంలో భగవంతుడి సేవ కోసం వెళ్తూ ఉంటారు. శుభ్రం చేయడానికి, ఆ నీళ్లు వచ్చిన భక్తులకు నీళ్లు ఇవ్వడానికి, వడ్డన చేయడానికి ఇవన్నీ వస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ సంక్రాంతి హాలిడేస్ కూర్మగ్రామానికి కొన్ని వేల మంది వస్తారు. మనకు కూడా చాలా మంది స్వచ్ఛంద సేవకులు కావాలి. ఆ శ్రీకృష్ణుని సేవకులు అనేసి పెట్టాలి మనం. <laughs> చాలా మంది అవసరం. మనం ఇక్కడ ఉన్న వాళ్ళే సరిపోదు వచ్చిన వాళ్ళకు. సో ఈ యొక్క కాన్సెప్ట్ అనేది వైదిక సంస్కృతి నుంచి వచ్చిందనమాట. మనం మన యొక్క శరీర పోషణ కోసం మనం కష్టపడమే కాకుండా మన యొక్క ఇంద్రియాలను, స్థూల దేహాన్ని, సూక్ష్మ దేహాన్ని భగవంతుని సేవలో నియుక్తం చేయడం. సూక్ష్మదేహం అంటే ఈ యొక్క మనస్సు, బుద్ధి, అహంకారం ద్వారా మనం భగవంతుని యొక్క నామ రూపగుణాలు శ్రవణం చేయడం, కీర్తన చేయడం, ఇవన్నీ. ఈ యొక్క స్థూల దేహాన్ని అయితే ఈ విధంగా భగవంతుని యొక్క కైంకర్యంలో సేవ చేయడం. చాలా మంది ప్రజలు అంటే దేవస్థానం వెళ్తే యా దాన్ని ధనం రూపంలో కూడా దానం ఇవ్వచ్చు, అది కూడా ఒక సేవనే. బంగారాన్ని ఇవ్వచ్చు, అది కూడా సేవనే. అదే కాకుండా ఫిజికల్ కూడా సేవ చేయడం, ఫిజికల్ కూడా సేవ చేయడం చాలా ముఖ్యం. మన శరీరాన్ని అక్కడ నియుక్తం చేయడం అంటే ఇక్కడ చాలామంది పెద్ద హై లెవెల్ ఆఫీసర్స్ కూడా వస్తూ ఉంటారు, వాళ్ళు కూడా మేము సేవ చెప్తూ ఉంటాం. మీరు ఇక్కడ భగవంతుడి యొక్క సేవలో మీరు నియుక్తం అవ్వచ్చు, ఆశ్రమ సేవలో ఏదైనా ఉండొచ్చు. ఇక్కడ అన్ని కూడా ఇక్కడ జరిగేటువంటి వ్యవసాయము, కన్స్ట్రక్షను, అన్ని కార్యక్రమాలు కృష్ణ ప్రీత్యర్థం నిర్వహించబడుతున్నాయి. సో వాళ్ళు చేయడం ద్వారా వాళ్ళకు ఆధ్యాత్మిక ప్రగతి వస్తుంది. కొంత తప్పుగా భావిస్తారు, వీళ్ళు వచ్చి మాకు అన్ని సేవలు ఇచ్చేస్తున్నారు అనేసి. కానీ ఆ సేవలో నియుక్తం చేయడం అనేది చాలా ముఖ్యం. నియుక్తం అవడం చాలా ముఖ్యం. ఆ సేవలో నియుక్తం అవ్వకుండా మనం పవిత్రం అవ్వలేం. మన యొక్క ఇంద్రియాలు పవిత్రం అవ్వాలి, మన మనస్సు పవిత్రం అవ్వాలి, మన బుద్ధి పవిత్రం అవ్వాలి. ఈ సేవలో ఎంతో ఆనందం వస్తుంది, ఎంతో దివ్యమైనటువంటి ఆనందం వస్తుంది యొక్క సేవలో, భగవంతుని యొక్క సేవలో. ప్రచారం సేవనే ఉండొచ్చు, ఏదైనా సేవ ఉండొచ్చు, ఎంతో ఆనందం వస్తుంది. ఎందుకంటే మన యొక్క సహజ స్వభావం కృష్ణుడికి సేవ చేయడం. అందుకని ఆ యొక్క సేవా భావాన్ని మనం పెంపొందించుకోవాలి. మహాత్ములంతా కూడా ఆ సేవ చేస్తూ ఉండేవాళ్ళు. అనంతాల్వార్, అనంతాల్వార్ తిరుపతిలో ఆయన ఉండేవాళ్ళు. ఆల్వార్లు అంటే చాలా గొప్ప సేవకులు, భగవంతునికి చాలా దగ్గర సేవకులు వాళ్ళు, గోస్వాములాగా. సో అక్కడ తిరుపతిలో అనంతాల్వార్ రామానుజాచార్య వెళ్ళేసి నువ్వు బాలాజీ కోసం సేవ చేయమని పంపించారు. సో అక్కడ ఆయన బాలాజీ కోసం పూలను పండించేవారు, పూల తోట ఉద్యానవనం చూసుకుంటూ ఉండేవారు. సో ఆయన రోజు ఆ చెట్లు పెట్టేవాడు, చెట్లకు నీళ్లు పోసేవాడు, రోజంతా సేవ చేస్తూ ఉంటాడు ఆల్వార్.
సో ఆయన ఒకరోజు వాళ్ళ అంటే వాళ్ళ వైఫ్ గర్భవతి ఉంది, భార్య భార్యతో పాటు సేవ చేస్తూ ఉండేవాడు. సో ఒక చెట్టు పెట్టడానికి రంధ్రాన్ని తీస్తూ ఉన్నాడు, రంధ్రం లోపల ఉన్నాడు పూల చెట్టు పెట్టడానికి. సో ఆమె ఆ ఆ యొక్క మట్టిని తీసి బయట పడేస్తుంది. సో చాలా ఆమె గర్భవతి ఉన్నప్పటికీ కూడా సేవ చేస్తూ ఉంది, కష్టంగా ఉంది ఆమెకు. సో ఒక పిల్లవాడు వస్తాడు అనమాట, వచ్చి అమ్మ నీకు ఎందుకు ఇబ్బంది, నేను పోస్తాను. ఆమె ఒప్పుకోదు మొదట్లో, కానీ ఆమె ఫోర్స్ చేస్తాడు, నేను చేస్తాను అనేసి. సో ఆ గంప తీసుకునేసి ఆ అబ్బాయి మట్టి పోస్తూ ఉంటాడు. సో ఇంతలోనే అంటే ఈమె గర్భవతి అయినా కానీ ఇంత ఫాస్ట్గా ఈమె మట్టి తీసుకెళ్ళిపోతుంది అనేసి అనంతాలు వారు ఆశ్చర్యపోతారు. సో లేచి పైకి చూస్తున్నాడు, ఎవరు ఈ అబ్బాయి? ఆ అబ్బాయిని అని, నువ్వెందుకు మా యొక్క సేవలో మీరు అంతరాయం కలిగిస్తున్నారు, నేను బాలాజీకి సేవ చేయాలనుకుంటున్నాను, నువ్వెందుకు చేస్తున్నావు అనేసి ఆయన దగ్గర గుణపం ఇలా విసిరేస్తాడు. ఆ యొక్క అతనికి ఇక్కడ తాకుతుంది. ఆ దెబ్బ తగిలిన తర్వాత ఆయన చూపిస్తాడు, ఆయన బాలాజీ స్వయంగా వస్తాడు. అంటే ఈ యొక్క భక్తులు సేవ చూసేసి అలా కష్టం అవుతున్న భగవంతుడే స్వయంగా వచ్చి సహాయం చేయడానికి వస్తాడు. అందుకని ఇప్పుడు మనం చూడొచ్చు, బాలాజీ ఇక్కడ దెబ్బ ఉంటుంది, రోజు ఆయనకు వెన్న పెడతారు ఇక్కడ. ఆ అనంతాల వారు ఏదైతే గుణపంతో కొట్టాడో ఆ గుణపం ఇప్పటికి కూడా మనం మందిరంలో చూస్తే ఆ గుణపం అక్కడ ఆ గోడకు పైన ఇక్కడ ఉంటుంది అనమాట, ఆయన గుర్తు కోసం, అనంతాల వారి గుర్తు కోసం. అంటే భగవంతుడికి సేవ చేయడం చాలా గొప్పది. ఇంకొక ఆల్వారు ఆండాల్. ఆండాల్ ఆమె ఆమె కూడా గోదాదేవి అంటారు, మీకు తెలిసిందే. సో ఆమె భగవంతుడి కోసం పూలు కుడుతూ ఉంది, రోజు పూలు కుడుతుంది. కానీ ఆ పూలు కుట్టినప్పుడు ఏంటంటే ఆమె ఏం చేస్తుందంటే భగవంతుడి కోసం కుడుతుంది ప్రేమతో, కానీ ఇది చాలా మెత్తగా ఉంటుందా లేదా, కొన్నిసార్లు ఆ కాళ్ళు పుచ్చుకొని పోతుంటాయి. సో అందుకని సైజు కానీ అది ఎలా ఉందని చూసి ఆమె వేసుకొని బాగుందని చూసి అద్దంలో చూసుకొని భగవంతుడికి పంపిస్తుంది. సో ఒకరోజు వాళ్ళ తండ్రి గారు చూస్తారన్నమాట, పెరియాల్వా. సో చూసి చాలా కోపం అవుతాడు, నువ్వు భగవంతునికి అర్పించకుండా నువ్వు మాల వేసుకుంటావు, వేసుకున్న మాల భగవంతుడికి ఎలా ఇస్తావు, చాలా తీవ్రమైన కోపం అయిపోతున్నాడు అనమాట. సో తర్వాత రోజు ఇంకా ఆమె వేసుకోవద్దని చెప్తాడు. కానీ ఆయన కళ్ళలో వచ్చేసి భగవంతుడు చెప్తాడు, చూడు ఆమె ప్రేమతో నాకు కుడుతుంది, ఆమె వేసుకున్న తర్వాత నేను వేసుకుంటాను. మామూలుగా మనం వాడిన వస్తువులు కానీ మనం వా తాకిన వస్తువులు కానీ భగవంతుడికి ఇవ్వకూడదు. ఏ ధాన్యం తెచ్చినా, నూనె తెచ్చినా, పూలు తెచ్చినా. కానీ భగవంతుడికి ఎంత ప్రేమ అంటే ఆయన సేవ చేసే భక్తులు అంటే నాకు చాలా ఇష్టం. ఆమె అండాలి, ఆమె ఆయనకు వివాహం చేసుకోవాలనుకుంటుంది విష్ణువుకు. తర్వాత వివాహం చేస్తాను ఆయన. పదమూడు మంది ఆల్వార్లో ముఖ్యమైన ఆల్వార్లో గోదాదేవి అండాలను తిరుప్పావై అనేసి మనం పాడుతూ ఉంటాం, అందులో వస్తున్న పేరు కూడా. సో ఇక్కడ ఈ విధంగా ఎంతో మంది మనం గురించి చర్చించవచ్చు. భగవంతుడికి ఎంతో సేవ చేస్తూ ఉంటారు. ఆ వాళ్ళు జన్మ జన్మలు సేవ చేస్తూ ఉంటారు, రోజంతా సేవ చేస్తూ ఉంటారు, సంవత్సరం తరబడి సేవ చేస్తూ ఉంటారు. భగవంతుని యొక్క కైంకర్యం వాళ్ళు నిమగ్నమవుతారు. అన్ని రకాల వ్యక్తులు అందరూ భగవంతుని కోసం మొయ్యడం, భగవంతుని కోసం శుభ్రం చేయడం, భగవంతునికి పూలు పండించడం, పూలు కుట్టడం, తర్వాత ఆయన కోసం ఎన్నో రకాల సేవలు ఉంటాయి భగవంతుడికి. సో మన ఇంట్లో ఉండి కూడా సేవ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఒక చిన్న మందిరాన్ని పెట్టుకోవచ్చు, చిన్న ఆల్టర్ పెట్టుకునేసి అక్కడ విగ్రహాలు లేకున్నా సరే ఆ పిక్చర్స్ పెట్టుకోవచ్చు. మందిరంలో రాధాకృష్ణ యొక్క ఫోటో పెట్టుకోవచ్చు, గురు పరంపర నరసింహస్వామి పెట్టుకునేసి మనం రోజు భగవంతునికి ఆరతి చేయొచ్చు. అది కూడా ఒక సేవ, ఆరతి చేయడం. మనం దగ్గరలో ఇంటి దగ్గర కానీ ఒక చిన్న పూల చెట్లు పెట్టుకొని ఆ పూలు కుట్టుకునేసి అని మా మాల వేయచ్చు. మనం ఏదైతే వండుతామో పవిత్రంగా స్నానం చేసి వండి అందులో ఉల్లిపాయ ఉల్లిపాయ లేకుండా భగవంతునికి వండి మనం నైవేద్యం చేయడం, అది కూడా సేవే. ఏదైతే మీరు చిన్న మంది చిన్న రూమ్ ఉంటుందో ఊళ్ళో ఇంట్లో ఒక చిన్న రూమ్ను వెచ్చించి ఆ రోజు ఆ మందిరాన్ని శుభ్రం చేయడం, ఆయన ధూపధూప నైవేద్యాలు చేయడం, వారానికి ఒక రోజు మందిరం రావచ్చు. రోజు మందిరం కలిసి సేవ చేసేవాళ్ళంటే చాలా బాగుంటుంది. చాలామంది ఇస్కాన్ టెంపుల్ ప్రతిరోజు వస్తారు, వచ్చి డైలీ కూడా సేవ చేస్తూ ఉంటారు. ఈ సేవలో ఎంతో ఆనందం ఉందన్నమాట. ఈ సేవ ద్వారా మన యొక్క స్థూల శరీరం, సూక్ష్మ శరీరం అన్ని కూడా పవిత్రం అవుతాయి. ఇదే మన యొక్క నిజమైనటువంటి యొక్క స్వరూపం. సో ఇది ఈరోజు శ్లోకం యొక్క ముఖ్యాంశం. చాలా ధన్యవాదాలు. మీరు ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు. హరే కృష్ణ మంత్రాన్ని ఆ, చెప్పడం కూడా, చేయడం కూడా, కీర్తన చేయడం, భగవంతుడి కోసం కీర్తన చేయడం, కృష్ణుడి కోసం నామం జపం చేయడం, కృష్ణ యొక్క భాగవతాన్ని శ్రవణం చేయడం. ప్రత్యేకంగా అదే చెప్తున్నాను, నామ భగవంతుని యొక్క లీలాశ్రవణం చేయడం ద్వారానే ఈ సేవాభావం మనలో కలిగింది. రెండు సేవలు ముఖ్యమే, శరీరంతో సేవ చేయడం, ఈ యొక్క మనస్సుతో కూడా సేవ చేయడం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ హరే హరే. తర్వాత శ్లోకం మళ్ళీ చర్చిస్తాం. శ్రీల ప్రభుపాద్ కీ జై, శ్రీమద్ భాగవతం కీ జై, అనంత కోటి వైష్ణవులు కీ జై.